అందరికీ నమస్కారం. ప్రియమైన రాష్ట్ర ప్రజలారా, ఈరోజు బీజేపీ అధ్యక్షురాలు, రాజమండ్రి ఎంపీ శ్రీమతి పురంధేశ్వరి గారు మాటలు చూస్తే తేనెలు ఒలకపోసినట్లున్నాయి. జుంటు తేనె ధారల కన్నా మధురాతి మధురంగా మాటలు ఆడుతూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వంతో సమాంతరంగా రాష్ట్ర ప్రభుత్వం కూటమి సంక్షేమం అభివృద్ధికై కట్టుబడి సమానంతరంగా కూటమి ప్రభుత్వం వెళ్తుంది. మాకు సమస్య లేదు, అభివృద్ధిలో మేమే ముందంజ ఉన్నాం, సంక్షేమంలో కూడా మేమే ముందంజ ఉన్నామని చెప్పేసి ఏం మాట్లాడుతున్నారండి మేడం గారు? సంక్షేమ అభివృద్ధికి కట్టుబడి ఉన్నారా? ఎలా కట్టుబడి ఉన్నారని నేను అడుగుతా ఉన్నాను. ఎలా కట్టుబడి ఉన్నారు? దేనికి కట్టుబడి ఉన్నారు? ఎక్కడ అమలు చేస్తున్నారు? నేను ఒక మాట అడుగుతానండి. ఎన్నికల ముందు ఇదే కూటమి సూపర్ 6 పథకాల కోసం మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు ఎక్కడ మీ ముఖం కనిపించిందా? మీరు ఎక్కడైనా ఉన్నారా? అభివృద్ధికి సంక్షేమానికి అంత దగ్గర బంధుత్వం మీకు ఉండేటప్పుడు అంత దూరంగా ఆనాడు ఎందుకు ఉండవలసి వచ్చింది? అంత ఎందుకండి, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి హెల్త్ కార్డు ఏ ఒక్కరికైనా ఉపయోగపడుతుందా? ఏ హాస్పిటల్లో అయినా వైద్యం చేయించుకోగలుగుతున్నారా? ఎంతకాలం ప్రజలు మోసం చేస్తారు? ఎంతకాలం ప్రజలపై ఆధారపడి ప్రజలు హింసిస్తారు? చాలా చమత్కారాలతో, చక్కనైనటువంటి అభూత కల్పనలతో అబద్ధాలు ఆడుతూ, లేనిది ఉన్నట్లు, ఉన్నది లేనట్లు ఫ్రీ ఫోర్తో అభివృద్ధి చేస్తామని మళ్ళీ చెప్తూనే ఉన్నారు. ఉగాది నాటికి మా తడాక చూపిస్తామని అంతకుముందు కూడా అలాగే అన్నారు. 2047 విజనం మేము అది చేస్తాం, ఇది చేస్తాం, ఉద్యోగాలు ఇచ్చేస్తాం, ఉద్యోగ కల్పన చేస్తాం. మళ్ళీ కొత్త స్వరం ఏంటి? ప్రపంచ పారిశ్రామికవేత్తలతో సమాంతరంగా మహిళలందరినీ కూడాను ఒక పారిశ్రామిక వ్యక్తులుగా తయారు చేస్తాను. మీరు ఒక మహిళ కదమ్మా పురంధేశ్వరి గారు, మీరు ఒక మహిళ కదా. ఒకవైపు మహిళలు మోసం చేస్తారు, ఒకవైపు నిరుద్యోగులు మోసం చేస్తారు, మరొక వైపు నిరుపేదలు మోసం చేస్తారు, మరొక వైపు నుంచి మధ్యతరగతి కుటుంబీకులు మోసం చేస్తారు. ఎంతకాలం ఈ కాంక్ష? మీ పదవి కాంక్షల కోసం మీరు అందరూ కలిసి, మీ డిప్యూటీ సీఎం మీరు కలుసుకొని ప్రజలను మోసం చేస్తూ ఉంటారు. అలాగే ఆ డిప్యూటీ సీఎం కూడా నిమిషానికి ఒక మాట, గంటకు ఒక ఆలోచన, గంటకు ఒక అభిప్రాయం. నేను అదంటా, నేను ఇదంతా, నేను ప్రశ్నిస్తాను, నేను అంతటోటిని, ఎంతటోటిని, ఎంత కాదు నువ్వు.